Hi friends, నేను ఈరోజు డిజైన్స్ చూపించడానికి రాలేదు ఫ్రెండ్స్. మీ ముందుకి ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చారనమాట. అది ఏంటంటే, ఇప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వైరల్ అవుతుంది కదా, computerworkblousedesigns ఫ్రీగా ఇస్తున్నారు లక్కీ డ్రా తీసి అని చెప్పి. నిన్న దగ్గర దగ్గర నాకు 5-6 మెంబర్స్ నాకు మెసేజ్ చేశారు ఫ్రెండ్స్. ఏంటంటే, నువ్వు కూడా లక్కీ డ్రా తీయచ్చు కదా, మేమందరం ఉన్నాము, బాగుంటుంది, అట్లా ఎప్పుడు నువ్వు ఆఫర్లు పెడుతున్నావు, ఈసారి డిఫరెంట్గా పెట్టచ్చు కదా అని చెప్పేసి నాకు ఇంకా సజెషన్ ఇచ్చారు. ఓకే అని చెప్పేసి నేను అలా ప్లాన్ చేసుకున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ కనబడుతుంది కదా, నా ఫోన్ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వేసి అది నాకు స్క్రీన్ షాట్ తీసి 100 రూపీస్ వేయాలి. 100 రూపీస్ స్క్రీన్ షాట్ తీసి నాకు పర్సనల్లో వాట్సాప్ చేస్తే నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఓకే, అట్లా ఇంకొకళ్ళు అట్లా తీసి పెడతారు, మళ్ళీ వాళ్ళకి ఇంకో నెంబర్ ఇస్తాను. అట్లాగా నాకు ఎవరెవరైతే 100 రూపీస్ వేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారో వాళ్ళకి ఒక్కొక్క నెంబర్ ఇస్తాను. ఇవన్నీ ఏం చేస్తానంటే, జనవరి 1 తారీఖున, 1వ తారీఖు జనవరి లైవ్ పెడతాను ఫ్రెండ్స్. ఏదో నేను మీరు కనపడకుండా నేను తీసేసి మధ్య మధ్యలో కట్ చేసుకుంటా వచ్చి ఏదో మాకు తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాను అలా అంటే మీ ప్లేస్లో నేనున్నా నేను అదే ఫీల్ అవుతాను. లైవ్ కండక్ట్ చేస్తాను, టైం చెప్తాను, అందరికీ ఫ్రీగా ఉన్న టైమే నేను చెప్తానమాట. జనవరి 1 తారీఖున ఆ టైంకి మీరందరూ లైవ్లోకి వస్తే మీ అందరి ముందు నేను లక్కీ డ్రా తీస్తాను అనమాట. 5 మెంబర్స్కి లక్కీ డ్రా తీస్తాను. ఒక్కొక్కరికి 1000 రూపీస్ వర్క్ బ్లౌజ్ నేను ఫ్రీగా ఇస్తాను. బ్లౌజ్ పీస్ కూడా నాదే ఫ్రెండ్స్, వర్క్ చేసి ఇస్తాను. ఎవరైతే లక్కీ డ్రాలో విన్ అవుతారో వాళ్ళ నెంబర్స్ నేను వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళు కూడా మీరు లైవ్లోకి వచ్చేసి వాళ్ళకు కూడా అర్థమైంది ఇది నా నెంబర్ అని చెప్పేసి వాళ్ళకి వచ్చేసి నేను పర్సనల్లో వాళ్ళకి 1000 రూపీస్ డిజైన్స్ ఒక 10 or 15 పెడతాను. వాళ్ళు ఆ 15 డిజైన్స్లో ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నావో కూడా నేను ఫ్రీగా వేయడానికి రెడీ. బ్లౌజ్ పీస్ నాదేను, వర్క్ నాదేను, దానికి కుందన్స్ అవి కూడా స్టిక్ చేయడానికి కూడా నేను ఫ్రీగా స్టిక్ చేస్తాను. ఓకేనా? అర్థమైందా మీకు? అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఈ వీడియో చూడండి. ఎవరెవరైతే నాకు 100 రూపీస్ వేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెడతారో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళందరి ఫోన్ నెంబర్లు పక్కన పెట్టుకొని జనవరి 1 తారీఖున నేను లక్కీ డ్రా తీస్తాను. లైవ్ కండక్ట్ చేసి లక్కీ డ్రా తీస్తాను. దాంట్లో 5 మెంబర్స్కి ఒకరికి 1000 రూపీసు, సెకండ్ ప్రైజ్ వాళ్ళకి 1000 రూపీసు, థర్డ్ ప్రైజ్, అట్లాగా 5 మెంబర్స్కి 1000 రూపీస్ చొప్పున వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్లౌజ్ అనేది ఫ్రీగా నేను చేసిస్తాను. లేదు ఇన్ కేస్ నాకు ఇంకా అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ మెంబర్స్ నాకు ఫోన్పే వేస్తుంటే నేను 10 మెంబర్స్ది తీస్తాను. ఓకేనా? మీరు ఒక ఇంట్లో 2-3 మంది కూడా నాకు వేరే వేరే ఫోన్ నుంచి కూడా నాకు 100 రూపీస్ వేయచ్చు. ఇన్ కేస్ ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్ వేసింది, తనకి ఇంకా ఇట్లాంటిది ఇంకా ఇంట్రెస్ట్, వాళ్ళ వారి ఫోన్ నుంచి కూడా లేకపోతే వాళ్ళ పిల్లల ఫోన్ నుంచి కూడా వేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అది కూడా నోట్ చేసుకుంటాను. రెండో నెంబర్ నుంచి 100 రూపీస్ వచ్చింది, థర్డ్ నెంబర్ నుంచి 100 రూపీస్ వచ్చింది, అట్లాగా ఒక్కొక్కళ్ళు 2-3 నెంబర్ల నుంచి వేసినా కూడా అందరిది నేను లిస్ట్ రాసుకుంటాను. ఫోన్ నెంబరు, వాళ్ళ కూపన్ నెంబర్ అన్నీ రాస్తాను. దీంట్లో ఎటువంటి ఫ్రాడ్ ఉండదు, అంతా లైవ్ కండక్ట్ చేస్తానన్నమాట.
నేను లక్కీ డ్రా తీసిన వాళ్ళ పేర్లు అన్నీ కూడా మీకు వివరంగా నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు పర్సనల్లో చాటింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కనబడింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎవరెవరు వేస్తారో తొందరగా వేయండి. ఓన్లీ జనవరి 1 తారీఖున తీస్తాను, నేను లైవ్ కండక్ట్ చేస్తాను. ఈ లోపల ఎంతమంది అయితే అంతమంది, ఎక్కువ మంది అయితే 10 మెంబర్స్ తీస్తాను, తక్కువ మంది అయితే 5 మెంబర్స్ తీస్తాను. ఇంకెవరికి వస్తుందో ఆ ఛాన్స్ మీ ఇష్టం. Okay friends, bye.